Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే అమావాస్య పౌర్ణమి రోజుల్లో, అష్టమి పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటంటే 2024 సంవత్సరంలో చైత్రమాసం ఏప్రిల్ 9వ తేదీ పాడ్యమి తిథి నుండి ఏప్రిల్ 17వ తేదీ నవమి తిథి వరకు చైత్ర వసంత నవరాత్రులను జరుపుకుంటామండి. ఈ 9 రోజులు మనం రామనవరాత్రులు అని కూడా అంటాము. ఈ 9 రోజులు ఎంతో శక్తివంతమైనవి. ఈ 9 రోజులు లలితాదేవిని ఆరాధిస్తూ ఉంటాము. మనమందరం కూడా శరత్ నవరాత్రుల్లో దుర్గమ్మని ఏ విధంగా పూజిస్తే ఎంత ఫలితం వస్తుందో అదేవిధంగా ఈ చైత్ర వసంత నవరాత్రుల్లో కూడా పూజిస్తే అంతే ఫలితం వస్తుందండి. కానీ ఈ నవరాత్రుల్లో లలితాదేవిని పూజిస్తాము. లలితాదేవి ఫోటో మా దగ్గర లేదు అన్నవాళ్ళు దుర్గమ్మ ఫోటో కానీ, లక్ష్మీదేవి ఉన్నా కానీ, ఏ అమ్మవారి ఫోటో అయినా కానీ లలితాదేవిగా భావించి పూజ చేసుకోవచ్చు. అటువంటి శక్తివంతమైన నవరాత్రుల్లో మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం మన కోరికలను నెరవేర్చుకోవడానికి, మన సమస్యలను తీర్చుకోవడానికి దుర్గమ్మను, లలితాదేవిని పూజిస్తూ ఉంటాము. ఈ నవరాత్రుల్లో మనం ఆంజనేయ స్వామి యొక్క ఈ మంత్రాన్ని రాసినట్లయితే మన కోరిక అనేది శీఘ్రంగా నెరవేరుతుందండి. ఈ మంత్రాన్ని మనం పీరియడ్స్ టైంలో రాయకూడదు. అలాగనే నాన్ వెజ్ తిని కూడా రాయకూడదు. దీనికోసం ఒక వైట్ కలర్ పేపర్ని తీసుకోండి. అలాగనే ఒక రెడ్ కలర్ పెన్ కానీ, రెడ్ కలర్ స్కెచ్ కానీ, మార్కర్ కానీ తీసుకోండి. ఓన్లీ రెడ్ కలర్ మాత్రమే తీసుకోవాలండి. ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని దాని మీద 1 2 3 4 5 6 7 అని 108 నెంబర్లు అనేది 108 నెంబర్స్ అనేది రాసుకోండి. ఎందుకంటే ఈ మంత్రాన్ని రాసేటప్పుడు మన దృష్టి అంతా కూడా మన కోరిక మీదనే ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి కాబట్టి నెంబర్స్ ముందే వేసుకోండి. తర్వాత మీ కోరికను సర్కిల్లో ప్రజెంట్ టెన్స్లో రాసుకోండి. నా కోరిక నెరవేరింది, నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది, కోరుకున్న వ్యక్తితో వివాహం జరిగింది, నాకు సంతానం కలిగింది, నాకు ఎగ్జామ్స్లో మంచి మార్కులు వచ్చాయి, నాకు ఆరోగ్యం చాలా బాగుంది. ఇలా మీ కోరికను ప్రజెంట్ టెన్స్లోనే రాసుకుని ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండాలండి. 9 రోజుల్లో మీరు ఉదయం కానీ సాయంత్రం 6 గంటల తర్వాత కానీ మీరు వేసుకోవచ్చండి. స్నానం చేసిన తర్వాత మీరు దీపారాధన చేస్తే మంచిది. మేము జాబ్ చేస్తున్నాం, మాకు కుదరదు అనుకున్న వాళ్ళు నార్మల్గానైనా కానీ రాసుకోండి. ఒక కోరికను మాత్రమే రాసుకోవాలండి. మాకు గ్రూప్స్లో మంచి ర్యాంక్ రావాలి, అప్పుల బాధలు తీరిపోవాలి, నా లోన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి, ఇలా ప్రజెంట్ టెన్స్లోనే రాసుకోవాలి. కాబట్టి మీ కోరిక నెరవేరింది అని రాసుకోండి. రాసుకున్న తర్వాత అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని 108 సార్లు రాయాలండి. ఇంతకీ ఆ అత్యంత శక్తివంతమైన ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో హనుమతే భయభంజనాయ సుఖం కురుఫట్ స్వాహ. ఓం నమో హనుమతే భయభంజనాయ సుఖం కురుఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని 108 సార్లు రాసుకోవాలండి. మీ కోరిక అనేది 9 రోజుల్లోనే నెరవేరుతుంది. అంత శక్తివంతమైన ఈ నవరాత్రులను అస్సలు వదులుకోవద్దు. తర్వాత ఈ పేపర్ని ఏం చేయాలి అంటే మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు ఉంటే రావి చెట్టు మొదట్లో పెట్టేయండి. మా ఇంటికి దగ్గరలో రావి చెట్టు లేదు అనుకున్న వాళ్ళు పారే నీటిలో అయినా వేసేయండి. లేదు అంటే మీ ఇంటి పెరట్లో మట్టిలోనైనా పెట్టేయండి. చాలా సింపుల్ టెక్నిక్ కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. పీరియడ్స్ టైంలో చేయకూడదండి. నాన్ వెజ్ తిని కూడా రాయకూడదు. నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుందండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుంది. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.